దిగ్గ నా కొడుకు పడుకున్నాడు. చింతల్లి హ్యాపీ బర్త్డే. పండు డాడీ చింతల్లి
నువ్వే రోజు వీడియోలోకి వచ్చినావన్నా.
ఇప్పుడు మంచిగా నుంచో నుంచో అన్నయ్య దగ్గర నుంచో. హాయ్ అండి, ఇదిగో నా కొడుకు బర్త్డే అని చెప్పాను కదా, ఇంకో బర్త్డే అయితే రెడీ అయ్యాడు. ఇంక ఇప్పుడైతే మేము ప్రేయర్ చేయించుకోవడానికి అయితే వెళ్తున్నాం, కందుకూరు అయితే వెళ్తున్నాం. లగేజ్ కూడా చదివారు. ఓకేనా, పదండి, నేను పట్టుకుంటలే. ఆగర తల్లి.
కందుకూరు కాదు, పెద్దానం కాదు,
అమ్మ దిగమ్మా.
అది చేసుకో.
మిమ్మల్ని కోడి పందాలు తెచ్చారు పొలాలు.
మమ్మీ గ్రీన్ కలర్ లో పాము ఉంటుంది, ఆ పాము పేరు ఏం పేరా? ఎక్కువ చెట్లు చెట్ల పామా?
Garden snake. ఎక్కడికి వెళ్తున్నాం అనుకుంటున్నారా? మా ఊరైతే వెళ్తున్నామండి, కందుకూరు అయితే వెళ్తున్నాము. వెళ్ళి ఇంకా అక్కడ అయితే పాస్టర్ గారితో ప్రేయర్ అయితే చేయించుకొని తీసుకొని వద్దాం బాబుని అనేసి ఇంకా బయలుదేర బయలుదేరామన్నమాట. ఇంకా వెళ్తూ ఉంటే ఆ చల్లటి గాలికి ఆ పచ్చటి వాతావరణం అసలు ఎంత బాగుందో, ఎంత ప్రశాంతంగా ఉందో. అక్కడక్కడైతే మొక్కజొన్న అయితే వేస్తుందనమాట, మొక్కజొన్న వేస్తుంది. ఇంకా అదైతే చూపిద్దాం అన్నట్టుగా అక్కడ క్లిప్ అయితే తీసాను అనమాట. ఇంకా నెక్స్ట్ ఇంకా వెళ్తూ వెళ్తూ మర్లపాడులో అయితే ఆగాము. ఆగి ఇక్కడైతే స్వీట్స్ అయితే తీసుకున్నాం. స్వీట్స్ అంటే లడ్డూలు అయితే తీసుకున్నాం అన్నమాట. లడ్డూలు అయితే తీసుకొని ఇంకా బాబుకైతే ప్రేయర్ చేయించి తీసుకొద్దాం అనేసి వెళ్ళామన్నమాట. ఇంకా వచ్చి మళ్ళీ రిటర్న్ అయితే అయ్యాము. మళ్ళీ రిటర్న్ అయ్యి మేము ఎక్కడైతే స్వీట్స్ తీసుకున్నామో అక్కడ మా పా మా పిల్లలు అయితే ఆకలి వేస్తుంది అన్నారనమాట. ఇంకా అనేసి ఇంకా అక్కడైతే ఎగ్ పప్స్ అయితే పెట్టించామన్నమాట. ఎగ్ పప్స్ తిన్న తర్వాత ఇంకా అట్లానే ఇంకో ఇక తర్వాత మా అత్తయ్య వాళ్ళ అబ్బాయి అయితే కలిసిండనమాట, మరిది గారు కలిస్తే ఇంకా మాట్లాడేసి ఇంకా మళ్ళీ రిటర్న్ వచ్చేటప్పుడు
వీడియో అయితే చాలా క్లారిటీగా ఉంది కదా. న్యూ ఫోన్ అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఈరోజు బాబు బర్త్డే కదా, ఇంకా మేమైతే చర్చ్కి వెళ్ళి అంటే ప్రేయర్ చేయించుకొని వస్తూ వస్తూ ఇక్కడ లొకేషన్ బాగుందని చెప్పేసి కొన్ని పిక్స్ అయితే తీసుకున్నాం అనమాట. పిక్స్ తీసుకొని ఇంక ఈ వీడియో అయితే షూట్ చేస్తున్నా. వీడియో చూడండి ఎంత క్లారిటీగా అయితే ఉందో. పండు హాయ్ చెప్పు.
Hi,
Happy birthday.
అందరు బ్లెస్సింగ్స్ అయితే ఇవ్వండి. వాడు కూడా హ్యాపీ బర్త్డే చెప్పుకుంటున్నా. అందరూ అయితే బ్లెస్సింగ్స్ అయితే ఇవ్వండి. ఇంక ఇక్కడైతే మేము స్టార్ట్ అవుతున్నాం. మధ్యలో అయితే ఆగామన్నమాట. లొకేషన్ అయితే బాగుందని చెప్పేసి కొన్ని పిక్స్ అయితే తీసుకున్నాం. కానీ కొంచెం భయం అయితే వేస్తుంది, రోడ్డు మీద వెహికల్స్ అయితే ఫుల్గా వస్తున్నాయని చెప్పేసి భయం భయంగా తీసుకున్నాం. అంత అంటే సాటిస్ఫై అయితే లేదు, కానీ వెళ్ళిపోతున్నాం. ఏముంది ఇంకోసారి ఎప్పుడైనా ట్రై చేయొచ్చు అనేసి ఇంకా వెళ్ళిపోతున్నాం అనమాట. అరే చూడండి ఎంత బాగుంది అసలు, అంత చుట్టూ గ్రీనరీ అనమాట. ఇప్పుడే సన్సెట్ అయితే అయ్యింది.
అయిపోయింది సన్సెట్.
ఉమ్.
హ్యాపీ బర్త్డే కారే పెట్టి చెప్పుకుంటుంది.
ఇప్పుడైతే స్టార్ట్ అవుతున్నాం మేము. ఓకే, ఇప్పుడైతే మళ్ళీ మేము సత్పల్లి వచ్చాం. పిల్లలు అయితే ఎక్కడున్నారంటే అమ్మ వాళ్ళ దగ్గర సిద్ధార్థలో అయితే దించేసాం ఫ్రెండ్. వాళ్ళు సిద్ధార్థలో ఉన్నారు. ఏంటంటే బర్త్డే కదా, కేక్ కోసం అని వచ్చాము. నా కొడుకు అయితే బ్లాక్ ఫారెస్ట్ కేక్ అంట, నాకు అదైతేనే అన్నాడు. దానికోసం అయితే తిరుగుతున్నాం. ఒక టూ త్రీ బేకరీస్ అయితే వెళ్ళాము, అక్కడైతే లేదనమాట. దానికోసం తిరుగుతూ ఉన్నాం. తిరిగి తిరిగి ఇంకా టైర్డ్ అయ్యి ఇంటికైతే వచ్చాం, రూమ్లోకి వచ్చాం. చిన్న వర్క్ ఉంది, రూమ్కి వచ్చామన్నమాట. మళ్ళీ ఇప్పుడు వెళ్ళిపోతాం. రూమ్లో ఎక్కడెక్కడే ఉన్నాయి, భయపడమాకండి.
ఫైనల్గా ఇంక ఇక్కడైతే కొత్తది అయితే బేకరీ అయితే ఓపెన్ చేశారంటండి. ఇంకా అక్కడికైతే వెళ్ళా అనమాట. ఇక్కడ ఇక్కడైతే ఖచ్చితంగా దొరుకుతుంది అని ఇంకా వెళ్ళాము. వెళ్తే అక్కడైతే ప్రిపేర్ చేసిస్తాము, ఒక హాఫ్ అన్ అవర్ టైం అయితే పడుతుందంటే మా సార్ అన్నారు, హాఫ్ అన్ అవర్ కాదు వన్ అవర్ అయినా వెయిట్ చేస్తాము చెయ్యండి అనేసి ఇంకా ఇక కూర్చున్నాం అనమాట. ఇక వెయిట్ చేస్తూ ఉన్నాం అన్నమాట కేక్ కోసం. కేక్ అయితే ప్రిపేర్ చేస్తూ ఉన్నారు. ఇంకా ఖాళీగా ఉంటాం ఎందుకనేసి మేమైతే ఇంకో నేనైతే వీడియో షూట్ చేస్తున్నా. ఇక్కడ వీడియో షూట్ చేస్తూ కొన్ని ఫొటోస్ అనేవి స్టిల్స్ అనేవి ఇచ్చుకుంటూ ఫొటోస్ అయితే తీసామన్నమాట. ఇక్కడైతే బర్త్డే సెలబ్రేషన్ కూడా చేయొచ్చంట. ఒక కార్నర్ అయితే ఇచ్చారు డెకరేట్ చేసి బర్త్డే సెలబ్రేషన్. అయితే ఈ విషయం ముందే తెలుసు కానీ కానీ అమౌంట్ ఏమైనా పే చేయాల్సి ఉంటుందేమో, ఎంత అవుతుంది ఏంటో, మన రేంజ్కి సరిపడదు కదా అన్న ఆలోచనతో మేమైతే ప్లాన్ చేసుకోలేదన్నమాట. కానీ కేక్ కోసం వెళ్ళినప్పుడైతే తెలిసింది అక్కడంటే కంపెనీ అంటే వాళ్ళ బ్రాంచెస్ ఉన్నాయంట. అన్ని బ్రాంచెస్లో కూడా అట్లా ఫ్రీగా అసలు అలా చేశారనమాట, ఏర్పాటు చేశారనమాట అంట. ఇంక అందుకని ఇంకా నెక్స్ట్ టైం ఎప్పుడైనా ప్లాన్ చేద్దామని ఇంకా కూర్చొని ఇంక ఇదేనండి నా కొడుకు అడిగిన బ్లాక్ ఫారెస్ట్ కేకు. ఇదైతే అసలు ఎన్ని బ్రా త్రీ బేకరీస్ ఏమో తిరిగామన్నమాట, లేదు.
తీసుకున్నాం ఫ్రెండ్స్. ఇంక ఇప్పుడు ఇంటికైతే వెళ్తున్నాం. కేక్ కట్ చేసేటప్పుడు ఇక మళ్ళీ కలుస్తా.
ఇంకా ఫైనల్కి ఇక్కడైతే దొరికింది. ఏంటంటే పుట్టినరోజు నాడు వాడి సంతోషాన్ని మనమైతే కాదనకూడదు కదా, సో అందుకనేసి ఇంకా తీసుకున్నాం అనమాట.
ఓకే, ఓకేనండి.
ఇక్కడైతే బర్త్డే వీడియో అయితే వస్తే చూడండి.
బ్యాంక్ బ్యాంక్ లాగా లేదు అసలు.
ఎక్కడ?
సత్తుపల్లి ఎట్ట పెట్టారు?
ఎస్బీఐ.
ఏడికి పోయారు?
అన్నం డబ్బులు వేయటానికి ఇయ్యాలా? ఎల్లంకి పల్లి పోయి చక్రానికి.
Happy birthday to you, happy birthday to you, happy birthday to dear Lucky, happy birthday to you.
నేను చెల్లి పెట్టింది ఆగు, నువ్వు కాదు కట్ చేయాల్సింది, ఆగు.
నువ్వు చెల్లికి పెట్టు, చెల్లికి పెట్టింది.
చెల్లి పెట్టింది తీమా. ఓ చిన్నమ్మా అట్లాగ తీ.
పెట్టు పెట్టు.
మూతిన రాయి.
నువ్వు చెల్లికి పెట్టు,
చిన్నమ్మ
మరి అంటే మరి రాయకుండా ఎట్లా?
నువ్వు చెల్లికి పెట్టు,
నీ చెల్లి పెట్టరా, చెల్లికి రాయకోకు,
నువ్వు చెల్లికి పెట్టరా మంచిగా.
బట్టలు ప ఏ
దగ్గర రాచుతాలి, ఫొటోస్ దిగాలి మంచిగా.
ఆగం చేయకండి,
మొఖం పాడైపోయింది.
రాయకోకు, రాయకోకు, చెల్లికి రాయకోకు.
మొహం పాడైద్దిరా.
ఏంటి మొహానికి రాయన
కింద పడేసింది.
దగ్గర రా, దగ్గర రండి మీరు ఇద్దరు. ఒకరికొకరు ఇట్లా చేతులు పెట్టుకోండి.
చేతులు పెట్టి దగ్గర పెట్టుకోండి రా,
నువ్వు దగ్గర రా.
చిన్నమ్మ మంచిగుండు.
మంచిగా ఉండదు.
అవి నా ఈ నాకేసి ఫస్ట్
చాటేసుకోండి.
అది నాకువా
ఏ ఒకరికొకరు పెట్టుకున్నట్టు ఇట్లా పెట్టుకోండి, హ్యాండ్స్ పెట్టుకోండి.
హ్యాండ్స్ ఎక్కడ పెట్టు అన్నయ్యకి.
ఎట్టు పెట్టుకోండి రా.
రాయమాకరా, రాస్తున్నాడు.
ఆయన రాసుకోకోకుండా రాసుకోకోకుండా
అయ్యో లక్కీ మామూలుగా
ఏ పెట్
పెడుతున్నా.
రాసుకుంటున్నారు.
రాయమాకరా.
మామూలు. ఏ కుదురు నుంచో.
ఏంటి ఎక్కిరి లెక్క వేస్తున్నా.
చిన్నమ్మ ఏంటి ఎక్స్ట్రా చేస్తున్నా?
మసి కొట్టదు, మంట పుట్టింది, మసి కొట్ట తెచ్చు. ఏ
కుదురుకుండు.
ఆ మమ్మీకి వెళ్ళి చూడండి. ఏ
ఆడు నోరు తెరిచిండే.
దగ్గర పెట్టరా, ఆడ తిన్నాడా
ఆడు ఎట్టు తక్కువ ఉందిలే.
అది అంటుండే వెనక్కి.
ఆడ ఎత్తలేడా?
అమ్మా,
రాసిండు.
నువ్వు రాసినావు కానీ.
నువ్వే ముందు రాసినవుగా.
ఆ డ్రెస్ పాడైద్ది.
ఏం కాలే.
ఏయ్.
దండం.
ఇది అండి పిల్లలు అయితే చాలా అంటే చాలా సరదాగా ఫన్నీగా చేసుకున్నారనమాట. కేక్ అయితే రాసుకోవడం అట్లా అసలు బాగా ఎంజాయ్ చేశారనమాట. ఇంకేంది ఈరోజు వాళ్ళ వాళ్ళ డే కదా అనేసి ఇంక నేను ఎంజాయ్ చేయనివ్వండి ఏమవుతుందిలే అని చెప్పేసి ఇంకా వాళ్ళనైతే అలా వదిలేసాను అనమాట. అసలు చూడండి పిల్లలు అయితే ఎంత ఎంజాయ్ చేశారో. మా పిల్లలు ఇద్దరైతే చాలా మాకున్న దాంట్లో వాళ్ళకైతే ఎప్పుడు హ్యాపీగా ఉంచాలనే ట్రై చేస్తాం ఫ్రెండ్స్. మాకు ఉన్నంతలో హ్యాపీగా ఉంచాలని చూస్తాం. అస్సలు వాళ్ళనైతే అసలు కొంచెం కూడా బాధపడే విధంగా అసలు మేము చేయమన్నమాట. ఎప్పుడు నా పిల్లలు ఎక్కువగానే ఉండాలి, నాకున్న దాంట్లోనే ఎక్కువగా ఉండాలి అని అయితే మేమిద్దరం అయితే ట్రై చేస్తూ ఉంటాం అనమాట. ఎప్పుడు పిల్లల్ని హ్యాపీగా ఉంచడం కోసమే మేము ఎప్పుడూ పోరాడుతూ ఉంటాం అనమాట మేమిద్దరం. సో ఇంకా నా కొడుకు బర్త్డే అయితే చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేశాడని నేను అనుకుంటున్నా. బాగా ఎంజాయ్ చేశాడు, వాడు కోరిందల్లా నేను తీసుకొచ్చి ఇచ్చాను అనమాట. సో ఇంకా నెక్స్ట్ ఇంకా కమింగ్ సూన్ నా కూతురు బర్త్డే కూడా రాబోతుంది ఇంకా టూ డేస్లో. ఎయిటీన్ అయితే నా కూతురు బర్త్డే ఫ్రెండ్స్. మీరందరూ కూడా తనకి బ్లెస్సింగ్స్ ఇవ్వండి. నా కొడుకు ఎలా అయితే బ్లెస్సింగ్స్ ఇచ్చారో నా కూతురు కూడా అలానే బ్లెస్సింగ్స్ ఇవ్వండి. వాళ్ళిద్దరికీ ఫోర్ డేస్ గ్యాపే ఫ్రెండ్స్. ఫో ఫోర్టీన్ మా బాబుది అయితే ఎయిటీన్ మా పాపది అనమాట. సో ఇంక అందుకని మాకు మొత్తం జనవరి నెల మొత్తం ఒకటేసారి ఖర్చు ఉంటుంది. ఒక్కటే బర్త్డే అయితే ఎంత ఖర్చు ఉంటుందో మరి మాకు డబుల్ బర్త్డేస్ ఒక వన్ మంత్లో ఎలా ఉంటుందో ఆలోచించండి. Bye bye.